హాయ్ అండి, ఇవాళ సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ ఏ రెసిపీతో మీ ముందుకు వచ్చానని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల మనం పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Bhavana styles vegetarian వంటలు. హాయ్ అండి, ఇవాళ టేస్టీగా వెరైటీగా మనం చేసుకునే వంట ఏంటి అంటే బచ్చల కూరతో ముందుకొచ్చానండి. ఎప్పుడు బచ్చల కూరతో పప్పే కాకుండా ఒక్కసారి ఇలా పచ్చడి కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే బచ్చల కూర అనేది మన ఒంటికి చాలా మంచిదండి, చలవ చేస్తుంది. మనం ఈ బచ్చల కూరని తినడం వల్ల మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుందన్నమాట. అయితే ఈ బచ్చల కూరని ముందుగా అంతా కూడా ఇలా ఆకులాకులుగా ఏరిన తర్వాత ఒక నాలుగైదు సార్లు చక్కగా కడిగి తీసుకోవాలండి. ఇలా కడగడం వల్ల ఆకుపైన ఏమైనా దుమ్ము లాంటివి ఉంటే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని ఒకసారి కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ రెండు రెమ్మలంతా కరివేపాకుని కూడా తీసుకొని చక్కగా కడిగి తీసుకోవాలి. ఇలా ఆకులని మనం ముందుగానే నానబెట్టుకొని ఫ్రెష్ చేసుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. అలాగే ఒక చిన్న సైజు నిమ్మపండంతా చింతపండుని కూడా నానబెట్టి పక్కన ఉంచుకుందాం. అలాగే మనకు రుచికి సరిపడినంత అంటే మేము ఇక్కడ కారంని బట్టి మిరపకాయలను యాడ్ చేస్తున్నానండి. పది పదిహేను మిరపకాయలను తీసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆ ప్యాన్ని కాస్త హీట్ ఎక్కనివ్వాలండి. ప్యాన్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక తీసుకున్న పచ్చిమిర్చిని మధ్యలోకి చుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేది మనకు పేలకుండా చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. వీటిని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో నేను తీసుకున్న బచ్చల కూరని కూడా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బచ్చల కూరని తీసుకున్నాను అనమాట. ఈ బచ్చల కూరని మొత్తాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం అదే ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఈ బచ్చల కూర మనకు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇందులోకే కరివేపాకును యాడ్ చేస్తున్నానండి. మీరు కరివేపాకును ఇక్కడ యాడ్ చేసుకోకుండా పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎందుకంటే పిల్లలు ఆకులని తీసి పక్కన పెడుతూ ఉంటారు కదా, కరివేపాకులో కానీ కొత్తిమీరలో కానీ విటమిన్స్ బాగా ఉంటాయి కాబట్టి నేను కరివేపాకుని కొత్తిమీరని ఇక్కడే యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ వద్దు పోపులోనే వేసుకుంటాము అనుకుంటే అక్కడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని చక్కగా వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం అన్నింటినీ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇలా అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని కూడా నీళ్ళు కాకుండా ఓన్లీ చింతపండు రెక్కలను మాత్రమే అందులోకి వేసుకొని, అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుతూ ఒకసారి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మీరు ఒకవేళ ధనియాలను కూడా వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ధనియాలని వేయట్లేదు. ఇలా మగ్గించుకున్న తర్వాత పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనము గోలిచి పెట్టిన ఈ ఆకుని మొత్తాన్ని కూడా అందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకే మిరపకాయలని కూడా వేసుకుంటున్నానండి. ఇందాక మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ మిరపకాయలని కూడా వేసుకొని అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలని కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక ధనియాలు వేయలేదు కదండి, ఇక్కడ వేయించిన ధనియాల పొడి ఉంటే వేసుకున్నాను అనమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వాడుకున్నాను అనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకైతే పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అందులోకి పోపుని ఎలా ప్రిపేర్ చేద్దామో చూసుకుందాం. దానికోసం ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత రెండు ఎండుమిర్చిని తీసుకొని మధ్యలోకి చుంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకే ఒక టీ స్పూన్ వరకు మినపగుండ్లని కూడా యాడ్ చేసుకుందామండి. మీరు కావాలంటే శనగపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు రెమ్మలంతా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో పసుపుని వేసుకొని కాస్త ఇంగువని కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని చక్కగా మనము పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత ఈ పచ్చడిని మొత్తాన్ని కూడా పోపులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇది గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే కలుపుకోవాలండి. పోపులో ఏం కాదు, వేడి మీద కలుపుకున్నా కూడా పర్వాలేదన్నమాట. ఈ పచ్చడి మనకు ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టె పైకి కానీ చాలా బాగా ఈజీగా సెట్ అవుతుందన్నమాట. మీకు కూడా ఈ చట్నీ ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఇంకిన్ని కావాలి అంటే, ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది నాకు కామెంట్ బాక్స్లో మీరు తెలిపినట్టయితే మీకు నచ్చిన వీడియోస్ని నేను చేయడానికి రెడీగా ఉంటాను.
ఓకేనా అండి? ఈ పచ్చడిని ఖచ్చితంగా ట్రై చేస్తారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతే అండి ఇవాళటి వీడియో. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.